ఈరోజు మనం శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంకి అయితే వచ్చేసాం. హైదరాబాద్లో అతి పురాతనమైన ఆలయాలలో ఈరోజు మనం చూడబోయే ఆలయం ఒకటి. 500 సంవత్సరాల ఓల్డెస్ట్ టెంపుల్ అన్నమాట ఇప్పుడు మనం చూడబోతున్నది. ఇది స్వయంభూగా వెలిసి పూజలు అందుకుంటున్న హనుమంతుల వారితో పాటు శ్రీ వీరభద్ర స్వామి, బోలాశంకరుడు కూడా స్వయంభూగా వెలిసిన ప్లేస్ ఇది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకు మణికొండ మర్రిచెట్టు జంక్షన్ నుంచి ఒక 100 మీటర్స్లో ఉంటుంది. మనకి ఇక్కడ రవాణా సంస్థ అయితే ఎవ్రీ 10 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది సికింద్రాబాద్ నుంచి మర్రిచెట్టు, మర్రిచెట్టు నుంచి సికింద్రాబాద్.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్య.
ఇవే కాకుండా ఇక్కడ హనుమాన్ జయంతి, శివరాత్రి, శ్రీరామనవమి, బతుకమ్మ, దసరా ఇలాంటి పండుగలు ఘనంగా జరుపుతారు. చూసారు కదా, టెంపుల్ చాలా బాగుంది. ఇలాంటి టెంపుల్ చూపించడానికి కేవలం తెలియని వాళ్ళకి ఇక్కడ ఉంది అని తెలియచేయడానికి మాత్రమే. మీకు వీలైతే టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.